వెజిటేబుల్స్తో ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలింటి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్గా కావచ్చు, బ్రేక్ఫాస్ట్గా కావచ్చు, ఎలాగైనా తినేస్తారు. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా మరిగే నీటిలో కొద్దిగా ఉప్పు వేసి కట్ చేసిన క్యాబేజీ ముక్కల్ని వేసి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి క్యాబేజీ. ఇప్పుడు ఉడకబెట్టిన అర కేజీ బంగాళాదుంపలను తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టాను కాబట్టి ఇదిగోండి రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు క్యారెట్ల తురుము వేసుకోవాలి. చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక అంగుళం అల్లం కూడా ఇలా తురుముకోవాలి. చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. పావు టీ స్పూన్ మిరియాల పొడి, తగినంత ఉప్పు, గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి, అసలు పనంటూ ఉండదన్నమాట. కాకపోతే ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అది కొంచెం చిన్న పని అంతే. ఇదిగోండి మొత్తానికి బాగా కలుపుకున్నాక నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటున్నాను. మన ఇష్టం ఉన్న బ్రెడ్ తీసుకోవచ్చు, మల్టీగ్రెయిన్ కానీ లేకపోతే మిల్క్ బ్రెడ్ కానీ. ఇలా తీసుకొని శాండ్విచ్లా ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టి ఇక్కడ నేను చీజ్ పెడుతున్నాను. చీజ్ ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, పన్నీర్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో కార్న్ వేస్తే కూడా చాలా బాగుంటుందండి. కార్న్ కానీ లేకపోతే పచ్చి బఠానీ కానీ సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ శాండ్విచ్ మేకర్లో చేస్తున్నాను, పెనం పైన కూడా చేసుకోవచ్చు. ఇది నేను ఎందుకు చేస్తున్నాను అని అంటే మా చిన్నబ్బాయి పిక్నిక్ వెళ్తున్నాడు, నాకు స్నాక్స్ కావాలి mummy, cool drinks, chips, biscuits అంటే అవన్నీ వద్దు బేటా, నేను ఇంట్లో చేసి పెడతాను ఒక రెండు రకాల స్నాక్స్ అని చెప్పాను. అందుకోసమని ఇలా మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది అందరికీ తెలుసు, కాకపోతే ఒక్కసారి గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి శాండ్విచ్ రెడీ అయిపోయింది. మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా స్నాక్స్గా కానీ ఈ శాండ్విచ్ బాగా ఇష్టపడి తింటారండి. ఇది శాండ్విచ్ రెసిపీ. ఇంకొక రెసిపీ చూద్దాం, అది అందరికీ నచ్చుతుంది. ఫుల్ వెజిటేబుల్స్ అన్నమాట. ముందుగా అన్ని కూరగాయలని కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి క్యారెట్, క్యాప్సికమ్, బీర్నీస్, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. వీటన్నింటినీ ఒక బౌల్లో తీసుకోవాలి.
అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో కట్ చేసుకుంటే బాగుంటుంది.
క్యాబేజీని కూడా వేడి నీళ్ళల్లో వేసి తీసాం కదా, క్యాబేజీకి ఎక్కువ కెమికల్స్ వాడతారు, అంటే మందులు ఎక్కువ కొడతారు కాబట్టి కంపల్సరీ ఎలా యూస్ చేసినా కానీ వేడి నీటిలో
వేసి తీయాలి. అలాగే వన్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, one and half teaspoon ఉప్పు. ఉప్పు చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నీ బాగా కలిసేలా కూరగాయలు కూడా అన్నీ బాగా కలుస్తాయి. ఇష్టం ఉంటే కరివేపాకు కొద్దిగా వేసుకోవచ్చు. నేను ఒక రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసి వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి బియ్యపిండి తీసుకుంటున్నామండి. ఇష్టం ఉంటే కార్న్ఫ్లోర్ are మైదా పిండి అలా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బియ్యపిండి తీసుకుంటున్నాను. ఫోర్ టీ స్పూన్స్ బియ్యపిండి
వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతో ముద్దలా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండి బదులు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కార్న్ఫ్లోర్ వేసుకున్నా కానీ బియ్యపిండి కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే ముద్దగా రాదనమాట. ఇదిగోండి నేను చెక్ చేశాను, అది ముద్దగా రావట్లేదు, విడిపోతుంది. అలాంటప్పుడు ఇంకొద్దిగా బియ్యపిండి వేసి మళ్ళీ కలుపుతో ఇలా ముద్దగా చేస్తే విడిపోకుండా ఉండాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. కూరగాయలు కట్ చేసుకోవడమే పెద్ద పని అండి. ఆయిల్ కూడా పెద్దగా ఏం పీల్చుకోదు. చాలా ఈజీ ప్రాసెస్. వంట రాని వాళ్ళు కూడా చేసేటంత ఈజీగా ఉంటుంది, హెల్దీ అండ్ టేస్టీ. ఇదిగోండి అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపల ఉడకదు. ఇదిగోండి అన్నీ వేసి కాస్త వేగాక టర్న్ చేసుకుంటూ చూసుకోవాలి వేగాయా లేదా అనేది. వేగితే ఇవన్నీ బాల్స్ పైకి తేలుతాయండి. దీనికి ఏ పేరైనా పెట్టుకోండి. మా వాడు మంచూరియా అని అడిగాడు, నేను డ్రై మంచూరియా చేస్తున్నానని చెప్పానన్నమాట. ఇంకా పొద్దున అంత టైం మరీ ఉండదు కదండి, అందుకోసమని సింపుల్గా తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. మా వాడికి ఇలా డ్రైగా మంచూరియా అంటే కూడా చాలా ఇష్టము, అందుకోసమని నేను ఇలా చేశాను. ఏ పేరైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ టైం ఏం పట్టదండి ఫ్రై అవ్వడానికి కూడా. నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా బాల్స్లానే కాదండి, మనకు కావాల్సిన షేప్లో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్ది పిండి వడల్లా కూడా చేసుకున్నాను అనమాట.
మసాలా వడలు చేసుకుంటాం కదా, అలా. ఇదిగోండి ఈజీగా వచ్చేస్తాయండి. కాకపోతే ఆ వెజిటేబుల్స్లలో పిండి వేసి మంచిగా కలుపుకొని ముద్దగా చేసినప్పుడు విడిపోకుండా ఉండేలా కలుపుకుంటే ఏ షేప్లో చేసుకున్నా పర్ఫెక్ట్గా వస్తాయి. డీప్ ఫ్రై ఇష్టం లేకపోతే పెనం పైన కాస్త నూనె వేసి కూడా కాల్చుకోవచ్చు, లేకపోతే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూసారు కదండి ఇవాళ నేను చేసిన రెండు స్నాక్స్ రెసిపీస్ ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్లో చెప్పండి. మీకు ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ను క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే
మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చాయి ఏంటి టేస్ట్ ఎలా కుదిరింది అనేది కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా చేసుకున్నాను అనమాట. పైన కాస్త క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి.
చల్లారాక కూడా బాగుంటాయండి. ఉదయం చేసి సాయంత్రం అయినా తినొచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే స్నాక్స్ రెసిపీ అండి. ఇక్కడ నేను బియ్యపిండి మాత్రమే వేశాను కదండి, అలా కాకుండా గోధుమ పిండి కూడా కొద్దిగా కలుపుకోవచ్చు.
ఇవి అండి ఇవాళ నేను చేసిన రెసిపీస్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.